కాశీబుగ్గ దుర్ఘటనలో మృతి చెందిన భక్తులకు ఆత్మ శాంతించాలని కోరుతూ కాకినాడ జిల్లా సామర్లకోట రింగ్ సెంటర్ వద్ద పెద్దాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు ఆధ్వర్యంలో నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు కొవ్వొత్తులతో శాంతియుత ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దాపురం నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే కాశీబుగ్గలో తొక్కిసలాట జరిగిందని విమర్శించారు. ఈ ఘటనలో గాయపడిన భక్తులకు తగు న్యాయం చేకూరేలా అన్ని చర్యలు తీసుకోవాలని, త్వరితగతిన గాయపడిన భక్తులు కోలుకోవాలని ఈ సందర్భంగా కోరారు.
స్వామి స్వామి
ఏమండి బోర్డు వెళ్ళి ఎందుకు అక్కడికి వెళ్ళి అలా ఉంచండి ఒకసారి.
ఆ బ్యాండ్ ఎలా జరుపుతాం? ఎన్ని బ్యాండ్ ఎలా రానియండి.
ప్రభుత్వ నిర్లక్ష్యం.
నిర్లక్ష్యం.
వల్ల శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గలో జరిగిన దుర్ఘటనలో మృతి చెందిన వారి ఆత్మ శాంతి కలిగించాలని, అలాగే ఆ రోజు వ్యక్తులకు కూడా తొందరగా త్వరగా కోలుకోవాలని ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ రోజు సామర్లకోటలో ఆత్మకు శాంతి కలగాలని ఈ రోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి చేతకానితనం వలన, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అసమర్థత వలన ఈ రోజు ప్రజల భద్రతే కాదు, ఆఖరికి భక్తుల భద్రత కూడా ఈ రోజు కరువైంది. ఆయన పరిపాలనలో అన్ని వర్గాలు కూడా, మొన్న తుఫాను వలన రైతులు, అలాగే మహిళలు అందరూ కూడా, ఈరోజు ఆటో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు చాలా బాధపడుతూ ఉన్నారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ వదిలేసి ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద అనేక కేసులు పెట్టి, ఈ రోజు అక్రమ కేసులు పెట్టి ఈ రోజు కక్షాపూరిత రాజకీయం చేస్తా ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆ రోజు కల్తీ నెయ్యి జరగకపోయినా సరే ఆ రోజు రాజకీయంగా అనేక విమర్శలు చేసి చేయడం వలన, ఆ యొక్క దేవుని శాపం వలన ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ లో ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మన సింహాచలంలో గోడ కూలి మరణించడం, అలాగే వైకుంఠ రోజు తిరుమలలో ఆ రోజు కూడా భక్తులు మరణించడం, ఆ రోజు తాబేలు కానీ, ఈ రోజు కాశీలో జరగడం కానీ, ఇన్నాటి సంఘటనల్లో ఈ రోజు ప్రభుత్వ వైఫల్యం ఈ రోజు కల్పిస్తా ఉంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, అయ్యా ఈ రోజు ప్రజల భద్రతను పట్టించుకోండి, అలాగే భక్తుల భద్రత పట్టించుకోండి, అంతేగాని కక్షాపూరిత రాజకీయాల మీద మీ సమయం వెచ్చించకుండా ఈ రోజు ప్రజల కోసం ఈ రోజు మీ సమయాన్ని కేటాయించాలని తెలియజేసుకుంటూ, ఆ దుర్ఘటనలో మరణించిన ప్రతి ఒక్కరి యొక్క ఆత్మ శాంతి కలగాలని, ఆ రోజు మిగిలిన వారు కూడా త్వరలో కోలుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.